హాయ్ ఎవ్రీవన్, ఇవాళ మన హెల్తీ రెసిపీ వచ్చేసి పెసరట్టు. పెసరట్టును క్రిస్పీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఇప్పుడు మనము పెసరట్టు కోసం ఒక గ్లాస్ గ్రీన్ పెసర్లను తీసుకోవాలి. అదేవిధంగా దీంట్లో ఒక గ్లాస్ వరకు రేషన్ బియ్యం తీసుకుంటున్నాను. ఇలా బియ్యం వేయడం వలన పెసరట్టు చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనము ఇంకో హాఫ్ గ్లాస్ వరకు గ్రీన్ పెసర్లను యాడ్ చేసుకోవాలి. దీనిని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని ఒక 5 to 6 hours వరకు ఇలా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నైటే నానబెట్టేసుకోవాలి. ఇలా మార్నింగ్ వరకు పెసర్లు కూడా మొత్తం మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. దీంట్లో మనము కొంచెం అల్లం, ఒక 2 పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. అవసరాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము నార్మల్ దోశ పిండి లాగానే దీనిని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. అదేవిధంగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇలా పిండిని ఎంతవరకు వీలైతే అంత మెత్తగా రుబ్బుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
ఈ విధంగా మనకు పెసరట్టు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. కావాలంటే ఇంకా మెత్తగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము రుచికి తగినంత ఉప్పు ఒకసారి టేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని అది బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా హీట్ అయ్యాక మనము పిండిని ఈ విధంగా మనం నార్మల్ దోశ లాగానే ఈ విధంగా యాడ్ చేసుకొని సరి చేసుకోవాలి.
దోశని ఇలా స్ప్రెడ్ చేశాక ఇప్పుడు దీనిపైన సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్లో ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. పైనుంచి ఇలా కొంచెం లైట్గా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు డైట్ చేస్తున్నట్టయితే ఆయిల్ని స్కిప్ చేయొచ్చు. ఒకవేళ మనము దోశని సన్నగా చేసుకుంటే 2 సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా నార్మల్ సైజులో ఉంది కాబట్టి 2 సైడ్స్ కూడా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి. మిగిలిన పెసరట్టు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి.
ఈ విధంగా అన్ని పెసరట్టుల్ని కూడా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే ఎంతో రుచికరమైన హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. మరిన్ని వెరైటీ రుచుల కోసం మన Ashwitha's Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోగలరు. అండ్ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోగలరు. మరిన్ని వెరైటీ రుచులతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.